శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మనకి గురువు ఆ పరమేశ్వరుడు, అతను మన హృదయం నందే నిలిచి ఉన్నాడు. గురువుగా, దైవంగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ భావనను మదిలో నిలుపుకొని హృదయపూర్వకంగా 10 మందికి ఉపయోగపడదాం. మనం తెలుసుకున్న విద్యను 10 మందికి తెలియపరచుదాం. మీరు నా వీడియోలో చూసిన విషయాన్ని జాగ్రత్తగా గ్రహించి 10 మందికి చెప్పండి. ఆ విధంగా మీరందరూ 10 మందికి ఉపయోగపడతారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కుండలిని ముద్ర గురించి చెప్పబోతున్నానండి. కుండలిని ముద్ర రెండు రకాలుగా చేయొచ్చు. ఆ రెండు రకాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. కొంచెం నిడివి ఎక్కువైనా శ్రద్ధ పెట్టి, మనసు పెట్టి ఈ వీడియోని చూడండి. ఇది ప్రతి మనిషికి, స్త్రీలకు పురుషులకు చాలా అవసరమైనది. నేటి వైవాహిక జీవితంలో తృప్తి లేక, సంతృప్తి లేక చాలామంది అసహనానికి గురవుతున్నారు సంసారం పట్ల. అటువంటి సంసారులకు ఇది చాలా ఉపయోగకారిగా పనిచేస్తుంది. చక్కని సంసారాన్ని, చక్కని సంతానాన్ని ఇస్తుంది. మంచి కుటుంబాన్ని ఏర్పరుస్తుంది ఈ ముద్ర కారణంగా. కనుక ఈ ముద్రను జాగ్రత్తగా పరిశీలించండి. మీరు ఆకలింపు చేసుకొని నలుగురికి ఉపయోగపడే విధంగా దీనిని అన్వయిస్తారని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదట చెప్పే ముద్రలో, చూపించే ముద్రలో మనకి ఉన్న షట్చక్రాలు, ఈ 7 చక్రాలు ప్రధానమైనవి. మన అంగాలపైన మనసుపైన పనిచేసేవి 6 చక్రాలు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనహత, విశుద్ధ, ఆజ్ఞ. ఈ 6 చక్రాలు ఎప్పుడైతే శుద్ధి అయినాయో, శక్తివంతమైనయో, సహస్రారం ఆటోమేటిక్గా తెరుచుకుంటుందండి, వికసిస్తుంది. అది పరావస్థ.
ఆ స్థితికి చేరిన వ్యక్తి అత్యంత శక్తివంతుడై మహాజ్ఞాని అయి ఈ సమాజమే తానే, తానే సమాజమై జీవిస్తాడు. అంతటి శక్తివంతమైనది ఈ కుండలిని యోగం. యోగ సాధకులకు, మంత్ర సాధకులకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. అలాగే సంసార జీవనంలో ఉన్న మనందరికీ కూడా ఈ ముద్ర ఉపయోగకారిగా ఉంటుంది. ఎవరు ఏది కోరి ఇది సాధన చేస్తారో అది తప్పక పొందుతారు. గృహస్థులకు కావలసింది సుఖజీవనం, ఆరోగ్యవంతమైన ఆనందదాయకమైన జీవితం. యోగులకు కావలసింది సిద్ధి, జ్ఞానులు జ్ఞానం. ఈ విధంగా ఇటు సంసారికంగా అటు ఆధ్యాత్మికంగా కూడా ఉపయోగపడుతుంది ఈ ముద్ర. మొదటి చెప్పే ముద్రలో ఈ 6 చక్రాలు మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనహత, విశుద్ధి, ఆజ్ఞ, ఈ 6 చక్రాలు కూడా శుద్ధి కాబడి ఆ చక్రాలలో ఉన్న దోషాలు తొలగి పరిశుద్ధమై శక్తివంతమై శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేస్తుంది. మనసుని చాలా కుశలంగా ఉంచుతుంది. బుద్ధి కుశలతే అతి ప్రాధాన్యత. ఎప్పుడైతే ఆరోగ్యం సక్రమంగా ఉందో బుద్ధి కూడా సక్రమంగానే పనిచేస్తుంది. కనుక ఈ మొదటి ముద్రను చక్రశుద్ధి కోసం ఉపయోగించండి. చక్రాలను మీరు ధ్యానం చేయండి. మీరు ఒకసారి కళ్ళు మూసుకొని ఈ 6 చక్రాలని తలుసుకోండి. ఆ తరువాత ఓంకారాన్ని మీరు ఉచ్చరిస్తూ మీరు చిన్న శబ్దంతో, మీకు మాత్రమే వినిపించే శబ్దంతో ఓంకారాన్ని చెప్పండి. లేదా అంతర్గతంగానే ఓంకారాన్ని మననం చేయండి. అది మీ అభీష్టం మేరకు చేయండి. ఇప్పుడు ముద్ర చూపిస్తున్నానండి. ఈ మొదటి ముద్ర, దీనిని మీరు జాగ్రత్తగా గమనించండి.
చూడండి, ఇది ఎడమ చేయి. దీన్ని ఇలా ముడవండి. ముడిచి బొటన వేలుని నిటారుగా ఉంచండి. బొటన వేలుని నిటారుగా ఉంచి కుడి చేతిని తీసుకురండి. ఈ బొటన వేలుని ఇలా మూయండి. మూసి ఈ బొటన వేలుతో ఈ బొటన వేలుని ఇలా మూయండి, క్యాప్ పెట్టినట్టు. చూశారు కదా, ఈ బొటన వేలుని ఈ బొటన వేలుతో మూసాం. ఇట్లా ఇట్లా మూసి దీనిని ఇట్లా తీసుకురండి. తీసుకొచ్చి మీ నాభి ఎంత కిందకి వీలైతే అంత కిందకి పెట్టండి. అది కూడా మీకు చూపిస్తాను, చక్కగా చూడండి. పెట్టి కళ్ళు మూసుకొని 8 ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామము అనగా ఊపిరిని పూర్తిగా తీసుకోవడం. మనకి చేతితో వేళ్లతో పని లేదండి. మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇలా పెట్టుకున్నాం. ముద్ర మీకు ఎక్కడ ఉన్నది తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ప్రాణాయామం చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. మొదట ఊపిరిని తీసుకోవడం, కుంభించడం, విడిచిపెట్టడం, శూన్యకంలో ఉండడం, తీసుకోవటం, పైన నిలపటం, లోపల ఎంతసేపు తీసుకోగలిగితే అంతసేపు తీసుకోండి. ఎంతసేపు లోపల ఆపగలిగితే అంతసేపు ఆపండి. పూర్తిగా గాలి పొట్టలో ఉన్నదంతా కూడా విడిచిపెట్టండి. మరలా శూన్యంలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. ఇది ఒక ప్రాణాయామం. ఊపిరి పూర్తిగా తీసుకోవటము, లోపల నిలపటము, మరలా విడిచిపెట్టడము, శూన్యంలో ఉండడము. ఈ 4 విధాలు కలిపితే ఒక ప్రాణాయామము. అటువంటి ప్రాణాయామములు 8 ప్రాణాయామములు చేయండి. చేసిన తర్వాత ముద్రను నాభి కంటే కిందకి ఎంత వీలైతే అంత కిందకి పెట్టండి. ఒడిలో పెట్టి ఉంచి మీరు ఓంకారాన్ని ధ్యానం చేయండి. మీరు చిన్నగా చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవచ్చు.
ఈ విధంగా దీర్ఘంగా ఓంకారాన్ని చెప్పచ్చు. ఈ ముద్రలో 10 నిమిషాలు ఇలా ఎడమ చేతిని ఇలా బటన్ వేలు పైకి పెట్టి కుడి చేతితో మూసి ఈ 4 వేళ్లతో ఈ బటన్ వేలుతో ఈ బటన్ వేలుని ఇలా మూయండి, పెట్టుకోండి. 10 నిమిషాలు ధ్యానం చేయండి. 10 నిమిషాల తర్వాత మరలా తీసేయండి. ఇప్పుడు ఈ కుడి చేతిని ఇలా పెట్టండి, ఎడమ చేతి 4 వేళ్లతో దానిని మూయండి. ఎడమ చేతి బొటన వేలుతో కుడి చేతి బొటన వేలుని మూసి మరలా మీరు ఇలా వస్తుంది, గమనించారు కదా, ఇలా వస్తుంది. దీన్ని తీసుకొచ్చి నాభి కింద పెట్టుకోండి. మరలా అలాగే మీరు 8 ప్రాణాయామాలు చేయండి. చేసి ఈ నాభి దగ్గర ఉంచి మీరు 10 నిమిషాలు ఓంకారాన్ని ధ్యానం చేయండి. అలా 20 నిమిషాలు ధ్యానం చేయాలి. చేయగా ఉదయం సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం భోజనానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇలా 3 కాలాల్లో 3 20 నిమిషాలు అంటే రోజుకి 1 గంట కుండలిని సాధన చేస్తే మీరు తప్పక సత్ఫలితాలను పొందుతారు. ఏ విధమైన ఫలితము అంటే, ఒకటి, 6 చక్రాలు శుద్ధి అవడం వలన, సంపూర్ణ శక్తి పొందడం వలన శరీరం ఉన్న రుగ్మతలు, ఎటువంటి రుగ్మత అయినా, అది షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, లేదు ఆస్మా, ఇటువంటి క్రానిక్ డిసీజ్ అయినా సరే, మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పులు, కళ్ళ బాధలు, తుంటి బాధలు, ఇలా ఒకటి కాదండి, కండరాల నొప్పులు, అజీర్తి, గ్యాస్ట్రిక్, ఇటువంటి అల్సర్, అనేక రుగ్మతలు మనకు ఉన్న 72,000 నాడులలో శక్తి వెళ్ళి దాదాపు 70 నుంచి 90 రకాల రోగాలని ఇది నివారిస్తుందండి ఈ కుండలిని శక్తి. ఈ 6 చక్రాలు శుద్ధి అయిన కారణంగా ఇది ఆరోగ్యాన్నిచ్చి మనిషి యొక్క లైంగిక శక్తిని పెంచుతుంది.
సంసారంలో సుఖం లేనివారు, ఆనందం లేనివారు ఈ ముద్రను ఒక 6 మాసాలు తప్పనిసరిగా 3 పూటల సాధన చేస్తే సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతారు. ఇది సత్యమండి. ఇది నేను చెప్పిన మాట కాదు. మహర్షులు ఈ ముద్ర గురించి ఉపనిషత్తులో కూడా చెప్పడం జరిగింది. అంతటి శక్తివంతమైన యోగ ముద్ర. ఈ ముద్ర మనకి అన్ని విధాలుగా శారీరకంగా, మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా అన్ని విధాలుగా మనల్ని ఉన్నతుల్ని చేస్తుంది. శరీరానికి తేజస్సిస్తుంది, శక్తినిస్తుంది, బుద్ధినిస్తుంది. కనుక మీరు తప్పక ఈ ముద్రను సాధన చేయండి. ముద్ర ఎక్కడ ఉంచాలనేది ఒకసారి చూపిస్తున్నాను, చూడండి. ఇట్లా ఇప్పుడు నాభి ఇదండి, నాభి కంటే ఇంకా కిందకి ఇట్లా మీరు వజ్రాసనం వేసుకున్నా, పద్మాసనం వేసినా, సుఖాసనం వేసినా, లేదా ఏదైనా కుర్చీ పైన, సోఫా పైన ఏది కంఫర్ట్ అనిపిస్తుందో, ముఖ్యంగా నడుము నిటారుగా ఉండాలండి. నడుముని మాత్రం తిన్నగా ఉంచండి. 90 డిగ్రీ యాంగిల్ కరెక్ట్గా, అది వెన్నెముక కరెక్ట్గా ఉండాలి. ఇది వెన్నెముకకు సంబంధించింది కనుక వెన్ను నిటారుగా, ఇదే కాదండి, ఏ ముద్ర చేసినా వెన్నెముకకి ప్రాధాన్యత ఇవ్వాలి. వెన్నెముక వంకర్లుగా ఉండకూడదు. ఇలా కూర్చోకూడదు, ఇలా కూర్చోకూడదు, ఇలా ఇలా కదలకూడదండి. మీరు తప్పనిసరిగా స్థిరంగా కదలికలు లేకుండా మీరు కూర్చొని ఈ ముద్రను మీరు చక్కగా అభ్యాసం చేయండి. ఈ రెండవ ముద్ర యొక్క వినియోగం ఏమిటంటే, మన యొక్క శరీరంలో ఉన్న కుండలిని శక్తి, విశ్వం యొక్క కుండలిని శక్తి ఏదైతే జగత్తు ఉందో, జగత్తుకు కూడా ఒక కుండలిని శక్తి ఉంటుంది. అది ఆధ్యాత్మిక శక్తి, విశ్వశక్తి అంటారు. ఆ విశ్వశక్తిని మన అంతర్గతంగా ఉన్న శక్తి విశ్వశక్తిలో ఐక్యం చేస్తుంది. తద్వారా కుండలిని జాగృతమై మొదట నేను ఏవైతే మీకు ఫలితాలు చెప్పానో ఆ ఫలితాలతో పాటు ఇది అద్భుతమైన యోగ సిద్ధిని కూడా కలగజేస్తుందండి. ఇది మొదట ఎడమ చేతిని తీసుకోవాలి. ఒకసారి మీరు పిడికిలు మూయండి. మూసి చూపుడు వేలుని పైకి పెట్టండి. చూశారు కదా, చూపుడు వేలుని పైకి పెట్టి మీరు కుడి చేతితో ఈ 4 వేళ్లతో ఈ చూపుడు వేలుని మూయండి. బొటన వేలుతో పైన క్యాప్ వేసినట్టు మీరు ఒడిలో పెట్టేటప్పటికి ఇది చూడండి ఇలా అయిపోతుంది. ఒడిలో పెట్టేటప్పుడు మీరు గమనించండి. ఈ ముద్ర ఇది కూడా మొదటి ముద్రలాగానే ఈ ఎడమ చూపుడు వేలును మూస్తూ 10 నిమిషాలు, అలాగే మనం ఈ కుడి చూపుడు వేలుని మూస్తూ 10 నిమిషాలు, 20 నిమిషాలు. ఇది కూడా 3 పూట్ల చేయాలండి. రోజుకి గంట, 3 20 నిమిషాలు, 60 నిమిషాలు, రోజుకి గంట. అయ్యా మీరు చాలా ముద్రలు చెప్పారు, మరి ఏ ముద్ర చేయాలి అని మీకు సంశయం రావచ్చు. ఈ ముద్ర చేసినప్పుడు సంపూర్ణ శక్తి, చక్రాలు శుద్ధి అయి చక్రములన్నీ కూడా శక్తివంతమైనప్పుడు మనలో రుగ్మత అనేది ఉండదు. మనం పెట్టుకున్న ముద్రలన్నీ కూడా రుగ్మతల గురించి, అలాగే కొన్ని ముద్రలు శక్తి ముద్రలు చెప్పుకున్నాం, ఆకర్షణ ముద్రలు, ఆవాహన ముద్రలు, ఇటువంటి ముద్రల్ని ఈ ఆకర్షణలు ధనాకర్షణ, జనాకర్షణ, ఇటువంటి ముద్రలు కూడా ఈ ముద్ర సాధన చేసిన తర్వాత ఈ ముద్ర ప్రభావం వలన ఇంకా శక్తివంతమై త్వరితగతిన పనిచేస్తాయి. అవి 20 నిమిషాలు, 30 నిమిషాలు రోజుకి చేసేవాళ్ళు 5 నిమిషాలు సాధన చేస్తే మీకు అత్యంత శుభ ఫలితం లభిస్తుంది ఆ శక్తి ముద్రలు. ఎందుకు అంటే ఈ ముద్ర సాధనతో విశ్వశక్తితో మనం అనుసంధానం జరుగుతుంది మన శక్తి.
మనకు కావలసింది విశ్వశక్తి అనుగ్రహం, ఆకర్షణ. ఎప్పుడైతే ప్రకృతి మనకి ఆకర్షించిందో మన కార్యాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, మనం కోరినదంతా సిద్ధిస్తుంది. ఇక్కడ మీరు ఒకటి గుర్తించండి, కోరినదంతా అంటే సత్యవంతంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, దైవం మెచ్చే విధంగా ఉండాలి. మన కోరిక దైవం ఇచ్చే విధంగా ఉండాలి. మనం ఏదడిగినా ఇస్తుంది, దాని ఫలితం అలాగే ఉంటుంది చెడుకు వాడితే. కనుక మనకి లభించే శక్తిని, మన ఇచ్ఛాశక్తిని, మన యొక్క ఈ కుండలిని వల్ల పొందిన ఆ శక్తిని మనం సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. వేడుకుంటున్నానని ఎందుకు చెప్తున్నానంటే మన శక్తి దురుపయోగం అవ్వకూడదండి. దురుపయోగం అయిందంటే విశ్వానికే కీడు, అందులో మనం కూడా ప్రధానంగా మనకే ఆ కీడు లభిస్తుంది. కనుక దయచేసి దీన్ని మీరు మన చుట్టూ ఉన్న సమాజం ఆనందంగా ఉన్నతంగా జీవించడానికి మనం ఈ శక్తిని ఉపయోగపడాలి. ఈ ముద్రను కూడా మనం ఎలా కింద పెట్టుకోవాలో కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇలా ఎంత వీలైతే అంత కిందకి, నాభి కంటే కిందకి పెట్టండి. 10 నిమిషాలు సాధన చేయండి. ప్రతిసారి కూడా ఎడమ చేత్తో పెట్టినప్పుడు 8 ప్రాణాయామాలు, మళ్ళీ తీసి మళ్ళీ మనం కుడి చేత్తో పెట్టినప్పుడు కూడా మనం ఆ 8 ప్రాణాయామాలు చేయాలండి. చేసి ఓంకారాన్ని తప్పనిసరిగా జపించాలి. ఇది చాలా శక్తివంతమైన ముద్ర. మనం శక్తివంతులం కావాలి. సమాజాన్ని శక్తివంతమైన సమాజంగా, మన కుటుంబం ఎప్పుడైతే శక్తివంతమైందో మన చుట్టుప్రక్కల వాళ్ళు కూడా మనల్ని చూసి అలవర్చుకుంటారు జీవితాన్ని. ఆ విధంగా మన చుట్టూ పరిసరాలు ఎప్పుడైతే బాగుపడ్డాయో వారి చుట్టూ ఉన్న పరిసరాలు, వారి చుట్టూ ఉన్న పరిసరాలు, సమాజమే శ్రేయోదాయకమైన సమాజము. సమాజం అంతా ఒకరినొకరు గౌరవించుకుంటూ, ప్రేమించుకుంటూ, ఒకరినొకరు సహాయపడుతూ మంచి సమాజం కోసం చేసే ప్రయత్నాలకు ఆ భగవంతుడు సహకారం అందిస్తారు.
తద్వారా ఆరోగ్యవంతమైన జీవితమే కాక మన వలన ఆరోగ్యవంతమైన సమాజమే ఏర్పడుతుంది. కనుక సహృదయులైన నా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా దీన్ని ఆస్వాదించి సాధన చేసి ఉన్నతులుగా ఆరోగ్యవంతులుగా ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ స్వస్తి.